నమస్కారం, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరులో కురిసిన భారీ వర్షం తీవ్ర అసౌకర్యానికి గురైన వాహనదారులు, చిరు వ్యాపారులు, ఆందోళనలో రైతులు. విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై సమీక్షించిన రాష్ట్ర మంత్రులు అక్టోబర్ నెలలో మెట్రో పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేసిన మంత్రి నారాయణ. మాజీ మంత్రి అనిల్ కుమార్ పై సంచలన కామెంట్ చేసిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ అనిల్ మంగళం సీను లాంటోడంటూ ఘాటైన వ్యాఖ్య. Sullurpeta to Vijayawada super luxury R T C బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే విజయశ్రీ త్వరలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తామన్న నెలవల. జన జాతరను తలపించిన కోవూరు మినీ మహానాడు ప్రజాసేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చామన్న వేమిరెడ్డి దంపతులు. విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. అక్టోబర్ నెలలో మెట్రో పనులు ప్రారంభం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రతి నిరుపేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలన్న ఆకాంక్షతోనే ఆనాడు నిర్మాణం చేపట్టామని, గత ప్రభుత్వం ఆ పథకాన్ని నాశనం చేసిందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాబోయే విజయదశమికి కొన్ని ఇల్లులు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. అమరావతిలో విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాల ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. మాస్టర్ ప్లాన్ పునర్సమీక్ష, అభివృద్ధి ప్రాజెక్టులు, మెట్రో రైలుపై చర్చించారు. అక్టోబర్ నెలలో మెట్రో పనులు ప్రారంభం చేస్తామని నారాయణ స్పష్టం చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
విశాఖపట్నంలో విఎంఆర్డిఏ రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాము. దానికి ఈ యొక్క మూడు జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు, అటు are and B department కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, అదేవిధంగా టిడ్కో, తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు. అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటన్నిటికి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి, ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పదమూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నంని ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలోనే యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు.
మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్పై డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అనిల్ కుమార్ మంగళం శ్రీను లాంటోడు అని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అనిల్ కుమార్ మంగళం శ్రీను లాంటోడు అని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అవినీతి పరుడు అనిల్ కుమార్ ప్రశ్నలకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని హితవు పలికారు. నెల్లూరులోని తన కార్యాలయంలో రూప్ మీడియాతో మాట్లాడారు.
ఊహలు, భ్రమలు, మా మంగళం సీనికి ఒక అలవాటు ఉంది, చాలామంది తెలియకపోవచ్చు. రాత్రులు నిద్రపట్టదు, రాత్రులు నిద్రపట్టదు. ఇంట్లో కూర్చొని వెబ్ సిరీస్ చూస్తాడు, ఉదయం లేచి అది ఊహల్లో అనుకుంటాడు. రాత్రులు వెబ్ సిరీస్ చూసేది, తెల్లారుజాము నాలుగు పడుకుంటాడు, నిద్రలేసి ఎంత రాజకీయ అపరిపక్వత అంటే సమయం కాబట్టి చెప్తున్నా. ఒకానొక సందర్భంలో ప్రభుత్వం వచ్చినప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు అవుద్ది, తిరిగి జైలుకి పోతాడు అంటే మనకంటే ఎవరునా, ఓ మనకంటే ఎవరా నమ్మకస్తులా, మనమే నెక్స్ట్ ముఖ్యమంత్రి.
ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. దీంతో అండర్ బ్రిడ్జీలు, వాగులు, వంకలు, కాలువలు వర్షపు నీటితో పొంగి పొర్లుతున్నాయి. ప్రయాణికులు, చిన్న వ్యాపారులు, కూలీలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. వేసవితో అల్లాడిపోతున్న ప్రజలకు ఈ వర్షం కాస్త ఉపశమనాన్ని ఇచ్చింది. అకాల వర్షంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. Sullurpeta to Vijayawada super luxury R T C బస్సును ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు నూతన బస్సులు ప్రారంభించామని, త్వరలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తామని ఆమె చెప్పారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండులో ఆర్టీసీ డిపో మేనేజర్ మల్లికార్జున ఆధ్వర్యంలో నెల్లూరు మీదుగా విజయవాడ వెళ్లే ఏపీఎస్ ఆర్టీసీ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ విచ్చేసి సూపర్ లగ్జరీ బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు నూతన బస్సులు ప్రారంభించామని, త్వరలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. డిపో మేనేజర్ మల్లికార్జున్ మాట్లాడుతూ సూళ్లూరుపేట నుంచి అన్ని మార్గాలలో ప్రయాణికుల సౌకర్యార్థం బస్సు సర్వీసులు పెంచేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, అలవల శ్రీనివాసులు, మాధవ నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ యూనియన్ నాయకులు శేఖర్, డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట టౌన్ లో బస్సు ప్రారంభించడానికి ఇక్కడికి బస్ స్టాండ్ కి విచ్చేయడం జరిగింది. గతంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే నాలుగు బస్సుల వరకు ప్రారంభించడం జరిగింది. ఇది విజయవాడకి సూళ్లూరుపేట నుంచి విజయవాడ విజయవాడకు వెళ్ళే సర్వీసు సూపర్ లగ్జరీ. ఇంకా కూడా మనం బెంగళూరుకు కూడా సర్వీసులు ప్రపోజ్ చేశాము. బెంగళూరుకి, అలాగే హైదరాబాద్కి, అలాగే ఇటువైపు చెన్నైకి కూడా మనం ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఇటు షార్ట్ డిస్టెన్సే కాకుండా లాంగ్ డిస్టెన్సెస్ కూడా బస్సులు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్రపోజల్స్ పెట్టున్నాము. శాంక్షన్ అయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి లాంగ్ డిస్టెన్సెస్కి వెళ్ళే బస్సెస్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కోవూరు నియోజకవర్గ మినీ మహానాడు జన జాతరను తలపించింది. ప్రజాసేవ చేయడం కోసమే మేము రాజకీయాల్లోకి వచ్చామని వేమిరెడ్డి దంపతులు తెలిపారు.
పసుపు జెండా రెపరెపలాడింది. కనుచూపు మేర పసుపు సైనికులతో కిక్కిరిసిపోయింది. కోవూరు నియోజకవర్గం మినీ మహానాడు జనజాతరను తలపించింది. మంగళవారం రాత్రి కోవూరులోని ఓ కళ్యాణ మండపంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి మినీ మహానాడులో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర environment management corporation chairman Polamreddy Dinesh Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా సభా ప్రాంగణానికి చేరుకున్న నేతలకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేదికపై నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించారు. పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి సభాధ్యక్షత వహించి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి పలు తీర్మానాలను ఆమోదింపజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అత్యంత క్రమశిక్షణకు మారుపేరు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆయనకున్న అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారన్నారు. కేంద్రంలో సీఎంకు ఉన్న పరపతితో రాష్ట్రం ఇబ్బందుల నుంచి గట్టెక్కుతుందన్నారు. ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత ఇవ్వడం సీఎంకే సాధ్యమైందన్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు తన వద్దకు వస్తామన్నా తానే వారి కార్యాలయాలకు వెళ్లి రాష్ట్ర సమస్యల గురించి చర్చించడం చంద్రబాబు గొప్పతనానికి నిదర్శనమన్నారు. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందని వివరించారు. సీఎం చంద్రబాబు విజన్ చూసి కేంద్ర మంత్రులే ఆశ్చర్యపోతున్నారని చెప్పారు. దగదర్తి విమానాశ్రయానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, నిధులు కూడా మంజూరు అవుతున్నాయన్నారు. జూన్ నుంచి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేయనున్నారని చెప్పారు. నెల్లూరు నుంచి కడప మహానాడుకు వచ్చేవారు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అంతకుముందు లంచాలు లేని కోవూరుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా తీర్మానించారు.
మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి రెండు సార్లు వస్తారు, ఖచ్చితంగా రెండు సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తున్నాను. పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడి దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడి దయ అంతే, అటు జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్న ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు ముఖ్యమంత్రులు. రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి తొమ్మిది ఎనిమిది గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉండారా, ఎవరు ఉండారు ఇక్కడ? అది కూడా అందరు ఉండారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అనే మాట కూడా మాట్లాడాడు. ఉన్నోళ్ళందరినీ పిలుస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అంటే ఎంత గొప్ప వ్యక్తి, అతని కింద మనం ఉన్నాం. అదే మా సంతోషం. నా కాన్షియస్ కూడా పర్మిట్ చేస్తుంది, ఎంత కష్టమైనా చేయాలి ఈ పార్టీలో.
మీ అందరి సమస్యలు చూసి, మీ బాధలు చూసి, మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంతేగాని ఏ ఒక్కరు చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. మాకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతనైనంత అతి త్వరలో కార్యకర్తలు బాగుండాలి, జనం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే మీ ముందుకంతా మేము ఇలా రాగలుగుతున్నాం ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం. దీనికి మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు వరకు మనం పార్టీలో తీర్మానాలు చేసుకున్నాం, కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికీ నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను. అదే, ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి అధికారులు కానీ నాయకులు కానీ మొత్తం పనిచేయాలని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా నాకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ అనేది లేదు. తప్పు చేశాడంటే అది తప్పే, తప్పు ఎవరు చేయకూడదు, తప్పు చేయకూడదు, చేయకూడదు అంతే. మీకేమైనా అవసరమైతే నా దగ్గర రాండి, మీ నాయకులు చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ.
అమరావతి సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం, పొంగూరు నారాయణలతో పాటు సహచర మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు భూపాలన చట్టాల్లో చేయాల్సిన సవరణలపై కేబినెట్ కమిటీ సమావేశం నిర్వహించారు. అమరావతి సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణలతో పాటు సహచర మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు భూపాలన చట్టాల్లో చేయాల్సిన సవరణలపై కేబినెట్ కమిటీ సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు.
ఓ ఇంట్లో చోరీకి పాల్పడి బంగారు నగలు, నగదు, వెండి వస్తువులు దోచుకెళ్లిన కేసులో ఇద్దరు నిందితుల్ని వాకాడు పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు సీఐ నాగబాబు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఏప్రిల్ ఇరవై ఏడున వాకాడులోని స్వర్ణముఖి నది పక్కన ఉన్న ఓ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి బంగారు ఆభరణాలు, నగదు చోరీ చేసినట్లు బాధితులు ఫిర్యాదు చేశారని ఎస్ఐ నాగబాబు తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి ఇద్దరు నిందితులను అరెస్టు చేయడం జరిగిందన్నారు. డీఎస్పీ గీతాకుమార్, సిఐ హుస్సేన్ల ఆదేశాల మేరకు వారిని రిమాండ్కు తరలించామని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో నిందితుల్ని N3 NEWS ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
తెచ్చుకున్నాం సార్. ఎక్కువ మంది లోపలికి పోనీయకుండా పది మందిని మీ ఇంపార్టెంట్ వాళ్ళని తీసుకెళ్ళి మాట్లాడిస్తాం సార్.
ఈరోజు మన మీడియా మిత్రుల ద్వారా మనకు తెలియపరిచేది ఏమనగా, ఈ ఈ పోయిన గత ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున మన వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్యారేజ్ కట్ రోడ్ పక్కన ఒక తాళం వేసిబడి తాళం వేయబడిన ఇంట్లో ఒక గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి తలుపులు బీరువాలు పగలగొట్టి అందులో ఉన్నటువంటి కొన్ని గోల్డ్ వస్తువులు, బంగారు వస్తువులు, కొంత నగదును దొంగతనం చేశారని వచ్చిన ఫిర్యాదు మేరకు దానిపైన మేము మా వాకాడు పోలీసు వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో భాగంగా నిన్న సాయంత్రం సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు కొంతమంది అనుమానాస్పద వ్యక్తులు మన దుగ్గరాజపట్నం దగ్గర వైన్ షాప్ దగ్గర కొంచెం అనుమానంగా తిరుగుతూ ఉన్నారు, మీరు వచ్చి కొంచెం చెక్ చేయండి అని చెప్పాను. రాగా మేము మా సిబ్బందిని మేమందరం కలిసి వెళ్ళి అక్కడ చెక్ చేస్తే కొంతమంది మమ్మల్ని చూసి పరుగు మామూలుగా పారిపోతున్న వాళ్ళని పట్టుకుని విచారిస్తే వారు ఆ దొంగతనం సంబంధించిన మేము దొంగతనం చేస్తామని చెప్పి వారు అడ్మిట్ అవ్వడం జరిగింది. ఏం చేశారు ఏంటని అడిగితే వాళ్ళందరూనే కొంత మాకు ముక్కు పుడకలు ప్లస్ వెండి వస్తువులు, కొంత బంగారం మరియు కొంచెం వాల్యుబుల్ వస్తువులు దొంగతనం చేసని చెప్పారు. అంతేకాకుండా చిట్టమూరు మండలంలో ఇది ఈ నెల ఒక తాళం వేసిపడ్డ ఇంట్లోనే ఒక ఇదే ఇదే ఇది వేరే దొంగలు ప్రవేశించి అక్కడ కొంత నగదును మరి రెండు ఫోన్స్ దొంగతనం చేసిందని చెప్పి వీళ్ళు ఒప్పుకున్నారు. వారి దగ్గర నుంచి ఆ రెండు ఫోన్స్, బంగారం, వెండి వస్తువులు మనం సీజ్ చేయడం జరిగింది.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ సింగరేణి కార్మికులు డిమాండ్ చేశారు. కొత్తగూడెంలోని జీఎం కార్యాలయం ఎదుట వారు ధర్నా నిర్వహించారు. సింగరేణి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో M G road Rudrampur area G M office ఎదుట జేఏసీ సంఘం ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో సింగరేణి కాంట్రాక్టు కార్మికులతో పాటు వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం అంతా ఏకమై సమ్మెను విజయవంతం చేయాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు రవికుమార్, తండ్ర విజయ్ కుమార్, కాంట్రాక్టు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వేతనం ఇరవై ఆరు వేలు. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. రక్షించుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను.
రక్షించుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆత్మకూరులో మినీ మహానాడు జరుగుతుందని టీడీపీ నాయకులు తెలిపారు. నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఆత్మకూరులో ఇరవై రెండవ తేదీ జరిగే మినీ మహానాడుపై సంఘం సొసైటీలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు ఏఎంసీ ప్రాంగణంలో ఇరవై రెండున జరిగే మినీ మహానాడును టీడీపీ నాయకులు, కార్యకర్తలు జయప్రదం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొంటారని తెలిపారు. మినీ మహానాడుకు వచ్చే టీడీపీ నాయకులు, కార్యకర్తలు సభ్యత్వం కార్డు, పచ్చ చొక్కా ధరించి రావాలనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ జిల్లా మాజీ కార్యదర్శి బానా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, పిట్టు పట్టాభిరామిరెడ్డి, టీడీపీ ఎస్సీ నాయకులు ఉక్కల శ్రీనివాసులు, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
రేపు అనగా ఇరవై రెండు ఐదు ఇరవై ఐదు గురువారం ఆత్మకూరు నియోజకవర్గ మహానాడు కార్యక్రమం, మినీ మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి గౌరవ మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలోని ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్యంగా మా ప్రీతమ నాయకులు, మా పెద్ద ఆయన అయినటువంటి రాష్ట్ర దేవతా ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు ఈ మహానాడు కార్యక్రమంకు రేపు ఆత్మకూరులోని ఏఎంసీ ప్రాంగణంలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరుగును. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ బూత్ మరియు మండల యూనిట్, అదే క్లస్టర్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, అదేవిధంగా గ్రామ స్థాయి పూర్తి కార్యవర్గం, అదేవిధంగా ప్రతి గ్రామంలోని అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, మండల ముఖ్య నాయకులు, మండలంలోని ప్రతి గ్రామ ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మహానాడు కార్యక్రమం పాల్గొని జయప్రదం కోరుతున్నాము. ముఖ్య గమనిక, ఈ మహానాడుకు ఇచ్చేటువంటి ప్రతి కార్యకర్త కూడా మన తెలుగుదేశం పార్టీ ఐడి కార్డు అయినటువంటి సభ్యత్వ కార్డు తప్పనిసరిగా మెడలో వేసుకోవాలి. అదేవిధంగా పసుపు షర్ట్ వేసుకుని మహానాడు కార్యక్రమం పాల్గొనాలని మన అధినాయకులు రామనాయుడు గారు సూచించారు. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కూడా వచ్చే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీ చొక్కా పసుపు రంగు, అదేవిధంగా మన ఐడి కార్డు వేసుకుని రావాలని ముఖ్యంగా తెలియజేస్తున్నాము.
ఎవరైనా కరెంటు దొంగలిస్తే వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని విజిలెన్స్ ఏడీఏ పరశుధ రామయ్య, ఏఈ సుధీర్లు హెచ్చరించారు. పలు ఇల్లు, దుకాణాల్లోని కరెంటు మీటర్లను వారు తనిఖీ చేశారు. నెల్లూరు జిల్లా సంఘంలో విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు పలు ఇల్లు, దుకాణాలలో కరెంటు మీటర్లను తనిఖీలు నిర్వహించారు. విజిలెన్స్ ఏడీఏ పరశుధ రామయ్య, ఏఈ సుధీర్లు దుకాణాలు, ఇళ్లలో అడిషనల్ లోడింగ్, కరెంటు థెఫ్ట్ ఏమైనా ఉందా అని పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. కరెంటు థెఫ్ట్ జరిగితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ లైన్ మ్యాన్ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మేము బయ బయ- బయట తీసుకోండి ఫస్ట్. అది ఇది నాకు ఇది అది వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది చూడు.
ఈ నెల ఇరవై మూడున విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరగనున్న జిల్లా మహానాడు ఏర్పాట్లను మంత్రి ఆనం, ఎంపీ వేమిరెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు Aziz, Kovur M L A Vemireddy Prashanth Reddy, Kavali M L A Kavya Krishna Reddy, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, NUDA chairman Kotamreddy Srinivasa Reddy, T D P ముఖ్య నేతలు కలిసి పరిశీలించారు. జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. మే ఇరవై మూడున టీడీపీ నెల్లూరు పార్లమెంట్ కార్యక్రమం జరుగుతుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలు తెలిపారు. ఈ నేపథ్యంలో నెల్లూరులోని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో మహానాడు ఏర్పాట్లను వారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ముఖ్య నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. మహానాడులో ఏర్పాట్లు చేయాల్సిన వసతులపై సమీక్షించారు. సదుపాయాలపై పటిష్ట చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అలాగే జిల్లా మహానాడులో తీర్మానించాల్సిన అంశాలపై వారు చర్చించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
రాబోయే ఇరవై మూడవ తారీఖు నెల్లూరు జిల్లా మహానాడు కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు నాలుగు వేల పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది.
రేపు ఇరవై మూడో తారీఖు జిల్లా మహానాడు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది నెల్లూరు పార్లమెంటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి, అలాగనే పాత జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కానీ ఆహ్వానించడం జరగద్ది. ఈ యొక్క మహానాడు ఎప్పుడు లేనట్టుగా రాష్ట్రంలో జరిగే మహానాడు కానీ కడపలో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అలాగనే తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి అందరూ రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు జిల్లా మహానాడు జరుగుతుంది. అక్కడ కడపలో భారీ మహానాడు, చారిత్రాత్మకమైన మహానాడు జరగబోతుంది. కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనేకమైన నిర్ణయాలు, పార్టీ భవిష్యత్ నిర్ణయాలన్నీ దాంట్లో రెజల్యూషన్స్ పాస్ చేస్తాము. ఇక్కడ నుంచి చాలా డిఫరెంట్గా రూలింగ్ కూడా ఈ ఈ కమింగ్ ఇయర్స్లో చాలా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం జరిగే పరిణామాలన్నీ. ఈ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో అన్ని సిస్టమ్స్ కొలాప్స్ చేసి విధ్వంసం సృష్టించినారు. దాంట్లోంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడుకోవాలనేది మా అందరి మీద ఉండేది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడే మహానాడు వచ్చింది. ఈ సంవత్సరం పరిపాలనని సమీక్షించుకోవటం, భవిష్యత్ కార్యాచరణని ఆ మహానాడులో తీర్మానాలు పాస్ చేసుకొని ముందుకు పోబోతున్నాం. ఇది నేను చెప్పిన హిస్టరీలో నిలబడిపోయే మహానాడు కాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. ట్వంటీ థర్డ్ మాకు విజయవాడలో తీర్మానాల కమిటీ మీటింగ్ అక్కడ జరిగింది మంగళగిరిలో, మళ్ళీ ఇక్కడ మీటింగ్ ఉంది. రెండు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరులో కురిసిన భారీ వర్షం, తీవ్ర అసౌకర్యానికి గురైన వాహనదారులు, చిరు వ్యాపారులు, ఆందోళనలో రైతులు. విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై సమీక్షించిన రాష్ట్ర మంత్రులు, అక్టోబర్ నెలలో మెట్రో పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేసిన మంత్రి నారాయణ. మాజీ మంత్రి అనిల్ కుమార్ పై సంచలన కామెంట్ చేసిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్, అనిల్ మంగళం సీను లాంటోడంటూ ఘాటైన వ్యాఖ్య. Sullurpeta to Vijayawada super luxury R T C బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే విజయశ్రీ, త్వరలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తామన్న నెలవల. జన జాతరను తలపించిన కోవూరు మినీ మహానాడు, ప్రజాసేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చామన్న వేమిరెడ్డి దంపతులు. ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.